Hi friends, welcome back to our channel. నేను మీ రంజిత్. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ ఏందో ఒకసారి చూసేద్దాం. డిఎస్సిలో అభ్యర్థులు school assistant, secondary grade teacher పోస్టుల్లో ఏదో ఒకదానికి ఎంపికయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు రెండు మూడు పోస్టులకు ఎంపిక అవుతున్న పరిస్థితి నెలకొంది. వారు ఏదైనా ఒక దాంట్లో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉంటాయి. ఈ పరిస్థితిని వివరించేందుకు తొలుత ఎస్ఏ విభాగంలో వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో జాబితా విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైన వారిది ఇస్తామన్నారు. మొదటి జాబితాలో ఉన్న వారెవరైనా రెండో దానిలోనూ ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్ మెరిట్లో ఉన్న వారికి ఇస్తామని స్పష్టం చేశారు. ఈ మేరకు సాఫ్ట్వేర్ను కూడా సిద్ధం చేశారని తెలిపారు. మరొక అప్డేట్ వచ్చేసి రెవెన్యూ శాఖలో కొత్తగా ఐదు వేల కొలువులు, డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్. పోస్టుకు junior revenue officer, village revenue secretary పేర్ల పరిశీలన. రాష్ట్రంలో కొత్తగా మరో ఐదు వేల సర్కార్ కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఈ ఉద్యోగాలను కల్పించాలని నూతన అభిప్రాయంగా నిశ్చయించింది. ఈ పోస్టును junior revenue officer, village revenue secretary వంటి కొన్ని పేర్లను పరిశీలిస్తుంది. మొత్తం పదివేల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉండగా సగం గ్రామాలకు ఈ రెవెన్యూ అధికారులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నియమించాలని భావిస్తున్నది. అంటే ఐదు వేల మందికి కొత్తగా ఉద్యోగాలు రానున్నాయి. Thank you friends.